అయితే సార్, ఇక్కడ కామన్ మ్యాన్కున్న ఒక డౌట్ ఏంటంటే, అందరూ చెప్తున్నారు టీవీల్లో, పేపర్లో వాటిలో వస్తుంది ఏంటంటే రియల్ ఎస్టేట్ తగ్గింది, తగ్గింది, కొంత తగ్గింది, స్లో ఉంది అని చెప్తున్నారు. కానీ ఒక కామన్ మ్యాన్ ఏదన్నా ఇల్లు కొందాం అని పోతే, అంటే అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ ఏదన్నా కొందాం అని పోతే అప్పుడు ఏది రేటు ఉందో ఇప్పుడు అంతే రేటు ఉంది, ఇంకొంచెం ఎక్కువే పెరుగుతున్నాయి. కానీ రియాలిటీ అంటే కొందామని వెళ్ళినోడికి మాత్రం ఏమీ తక్కువ ధర కనపడతలేదు, అట్లానే ఉంది. బయట మాత్రం తగ్గిపోయిందని టాక్ నడుస్తుంది. ఏంటి దీనికి?
ఇప్పుడు మీరు ఈ టఫ్ క్వశ్చన్లన్నీ డబ్బులు తీసుకుని చెప్పే ఆన్సర్లన్నీ ఫ్రీగా అడిగేస్తాను. మీరు అడిగిన దాన్ని ఏంటంటే తగ్గుతుందంటే ఏ గవర్నమెంట్ అయినా ప్రతి రెండు మూడు నాలుగు నెలలకి వంద రెండు వందల రూపాయలు స్క్వేర్ ఫీట్ పెరుగుతుంది, ఐదు వేలు.
ఉమ్.
కానీ ఈ ఈ గత వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్లో రేట్లు పెరగలేదు.
ఓకే.
అంటే ఆ ఏవైతే పెరగాల్సిన అన్నీ ఆపుకొని కూర్చున్నారు. సో స్టెబిలైజ్ అయింది.
హుహు.
ఆర్టిఫిషియల్గా జంప్ ఏది అయిందో అది నార్మల్కి యావరేజ్కి వచ్చింది.
హ్మ్. ఓకే. హుహు.
ఇదే కేసీఆర్ గారు ఉంటే ఇప్పటికి లాస్ట్ టైం కోటి రూపాయలు కొనేది ఈసారి కోటి నలభై లక్షలు అయిపోయింది, అవ్వలేదుగా.
ఆ! అవును.
సో జనాలకి తగ్గిందే పెరుగుతుందని కాదు, తగ ఇప్పుడు కొనుక్కోవడం బయ్యర్కి మంచి టైం, సెల్లర్కి మంచి టైం.
ఓకే.
సెల్లర్కి మంచి రాదు, త్రో అవే ప్రైస్ వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
బయ్యర్ మాత్రం ఎవరైనా వెయిట్ చేస్తున్నారు ఇంకా తగ్గుతాయి అంటే you are making a mistake.
Okay.
దయచేసి డబ్బులు ఉంటే ఇమీడియట్గా కొనుక్కోండి.
హుహు.
నెక్స్ట్ రెండు మూడు నాలుగు నెలల్లో రేట్లు పెరిగిపోతాయి. ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్లో రేట్లు పెంచేశారు, ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ పెరుగుతుంది, twenty to thirty percent minimum పెరుగుతుంది.
హ్మ్. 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 ఓకే.
సో ఎవరైనా డబ్బులుండి వెయిట్ చేస్తారంటే ఆలోచించడం, తక్షణమే కొనుక్కొని నిర్ణయం తీసుకోండి.
హుహు. ఓకే. సో ఇక్కడ ఇంకొక డౌట్ సార్, అంటే సహజంగా మిడిల్ క్లాస్ వాళ్ళకు డౌట్స్ అడుగుతున్నాను మిమ్మల్ని, కామన్ వ్యూవర్స్వి వ్యూవర్స్ కామన్ వ్యూవర్స్ అడుగుతున్నాను.
మీ డౌట్లు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు చాలామందికి ఉన్న క్వశ్చన్ ఏంటంటే, ఆ, ఇల్లు కొనుక్కోవాలనేది ప్రతి ఒక్క కోరిక. సో ప్రతి మిడిల్ క్లాస్ కోరిక. సో చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, కొంచెం దూరం వెళ్తే, సిటీ అవుట్కట్స్ వెళ్తే తక్కువ రేటుకి వస్తుంది, కాకపోతే జర్నీకి దానికి సరిపోతుంది. సిటీలో కొనుక్కోవాలంటే కొంచెం కొనలేని పరిస్థితి ఉంది. ఆ, అలాంటి వాళ్ళకి మీరేం సజెషన్ ఇస్తారు?
ఇప్పుడు కూకట్పల్లి ఒకప్పుడు ఎవడికి తెలుసండి?
ఉమ్.
ముప్పై సంవత్సరాల క్రితం యూనివర్సిటీ జంగుల్ ఉండేది.
అవునవును.
అప్పుడు ఐదు వందల రూపాయలు కేజీ అంటే ఎవడు కొనలేదు. ఇప్పుడు రెండున్నర లక్షలు పెట్టి కొంటున్నారు.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు షాద్నగర్ దూరం ఉంటుంది, సంగారెడ్డి దూరంగా ఉంటుంది, చౌటుప్పల్ దూరంగా ఉంటుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
వంద వంద కిలోమీటర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది. హైదరాబాద్కు ఉన్న గొప్ప అడ్వాంటేజ్ అంటే నాలుగు పక్కల వంద వంద kilometre Vikarabad, Jadcherla, fourth city, Srisailam highway, Mumbai highway, Bengaluru highway, Kompally highway, అన్నీ వంద కిలోమీటర్ పైన వెళ్ళిపోయినాయి.
ఉమ్. ఇప్పుడు ఫోర్త్ సిటీ కూడా కడుతున్నారు రేవంత్ Reddy గారు. ఉమ్. ఓకే.
ఈరోజు ఉన్న road structure triple R ready అయితే గంటకి నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్లు నడుపుతాం.
ఉమ్.
యాభై కిలోమీటర్లు అర అరగంటలో వచ్చేస్తాం.
ఓకే. ఉమ్.
సో రానున్న రోజుల్లో సెటిలైట్ టౌన్షిప్స్ వస్తాయి. ఇప్పుడు ఒకప్పుడు అబిడ్స్ వెళ్ళి కొంచెం కోటి వెళ్ళి మార్కెటింగ్ చేయి, ఇప్పుడు ఎవడు వెళ్తున్నాడు?
ఉమ్. ఉమ్.
మొన్న వెళ్ళాను, నైంటీ పర్సెంట్ ఖాళీగా ఉన్నాయని.
<laughs> అవునవును.
ఎందుకంటే గచ్చిబౌలి గచ్చిబౌలి డెవలప్ అయింది, కుషాయిగూడ డెవలప్ అయింది, కూకట్పల్లి డెవలప్ అయింది, దిల్సుఖ్ నగర్ డెవలప్.
ఉమ్. ఉమ్.
సో దూర ఎప్పుడైనా కొనుక్కుంటే అప్రిషియేషన్ కావాలి ఉండడానికి తప్ప లాంగ్ టర్మ్ అప్రిషియేషన్ కొనుక్కుంటే దూరంగానే కొనుక్కోవాలి, తక్కువ రేట్లోనే కొనుక్కోవాలి.
ఓకే.
ఎవరికైనా దాని మీద ఇంకా డీటెయిల్, మన టైం తక్కువ ఉంది కాబట్టి డీటెయిల్ కావాలంటే మన మన నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే చేస్తున్నారు.
ఓకే.
సంప్రదిస్తే అపాయింట్మెంట్ తీసుకుంటే మీ పర్పస్ ఏంటి, ఉండడానికి కొనుక్కుంటున్నారు, రెంటల్ కొనుక్కుంటున్నారా, ట్రేడింగ్ కొనుక్కుంటున్నారా, లాంగ్ టర్మ్ కొను చాలా అనాలిసిస్ ఉంది. ఈ థర్టీ ఇయర్స్ అనాలిసిస్ చేసి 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 పండిపోయింది బుర్ర. సో వాళ్ళకి మనం హెల్ప్ చేస్తున్నాం. సో పిండి కొలిది రొట్టి, నీ సైజ్ నాకు సైజు ఉంటుంది, నా సైజ్ అబ్బాయికి ఉంటుంది.
ఓకే.
సో మనం కూర్చోబెట్టి ఒక గంట సేపు మాట్లాడితే డెఫినెట్గా we'll help them out good. మన దగ్గర పెట్టుబడి పెట్టి ముప్పై వేల మంది బయర్స్ నీకు ఆల్రెడీ చెప్పాను, హ్యాపీగా ఉన్నారు, ఎక్కడ స్కాములు చేయలేదు.
ఓకే.
అండ్ మన దగ్గర కొనుక్కున్న రెట్టింపు ఐదు సార్లు పది సార్లు రెట్టింపు అయింది. మనం పెట్టిన కోటి రూపాయలు పెడితే పది కోట్లు అయిన వాళ్ళు కూడా నా దగ్గర ఉన్నారు.
ఓకే ఓకే
సో దీని మీద కొద్ది నిర్ణయం ఆలోచి ఆచి తూచి తీసుకోవడం మంచిది.
ఓకే సార్, ఫైనల్గా లాస్ట్ క్వశ్చన్. చాలా అంటే మీలాంటి వాళ్ళు ఎడ్యుకేట్ చేసేవాళ్ళు చాలా ఎడ్యుకేట్ చేస్తున్నారు జనాల్ని, అంటే రియల్ ఎస్టేట్ స్కామ్స్ తగ్గించడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, చాలా ఎడ్యుకేట్ చేస్తున్నారు. అయినప్పటికీ ఈ రోజుకి మనం రోజు టీవీలో పేపర్లో చూస్తున్నాను, ఎక్కడో చోట రియల్ ఎస్టేట్ స్కాములు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ జనాలు మోసపోతూనే ఉన్నారు, డబుల్ రిజిస్ట్రేషన్లు అవుతానే ఉన్నాయి, గవర్న ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ కొంటానే ఉన్నారు, లేకపోతే ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కొంటానే ఉన్నారు. ఫైనల్గా అంటే ఒక వ్యక్తి ఒక ఫ్లాట్ కొనాలన్నా ఒక స్థలం కొనాలన్నా ఏమేం చూసుకొని తీసుకోవాలి?
ముఖ్యంగా ఎమోషన్లోకి వెళ్ళకూడదు. అందరూ డాక్టర్ చెప్తాను, నేను చెప్తాను, సెంటిమెంట్లోకి వెళ్ళకూడదు.
అంటే సెంటిమెంట్ అంటే సార్?
అంటే సెంటిమెంట్ ఒక్క నిమిషం ఫోన్ కొడుతూనే ఉంది.
పర్లేదు సార్, పర్లేదు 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 పర్లేదు.
ఒక పది నిమిషాలు పంపించాం, మళ్ళీ జాయిన్ అవుతాను.
ఇంకా టెన్ మినిట్సా సార్?
అయిపోయింది. మీ ముందు ఛానల్ లేట్గా వచ్చాడు ఇంటికి, క్లోజ్ చేస్తున్నాం ఫైవ్ మినిట్స్లో, ఫైవ్ మినిట్స్లో పెట్టాను అంతే.
అవునా సార్? అయితే మేము రెడీగా స్టూడియోలోనే ఉన్నాం.
Right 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 Zoom meeting, Eha T V,
ఓ sorry sorry. ఆహా, ఈహానా, ఓకే ఓకే.
Swarna. So
స్వర్ణ తెలుసు తెలుసు. సరే, ఈ లాస్ట్ క్వశ్చన్ ఇది ఒకటే.
అయితే ఇది చెప్తున్నా కదా, ఏమడిగారు మీరు?
ఎమోషన్.
ఎమోషన్ అనేది మనం చూడగానే ఎక్సైట్ అయిపోతాం. ఎక్సైట్ అవ్వద్దు, మీరు ఎక్సైట్ మీ లోన్ పెట్టుకోండి.
ఓకే.
రెండోది, అమ్మేవాడు కొనేవాడికి వంద స్టోరీలు చెప్తాడు, స్టోరీలు నమ్మకండి. రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ ఏంటి, ఈ బిల్డర్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది, ఎన్ని రోజులు పెట్టి మార్కెట్లో ఉన్నాడు, ఎన్ని ప్రాజెక్ట్ చేశాడు, ఎన్ని ప్రాజెక్ట్ చేశాడు, ఎన్ని ప్రాజెక్టులు టైంలో డెలివరీ చేశాడు, రేరా ఉందా, డిటీసీపీ ఉందా, హెచ్ఎండి ఉందా, ఎఫ్సిడిఏ ఉందా, వైటీడీ ఉందా కనుక్కోవాలి. లీగల్ ఒపీనియన్ ఉందా, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఉందా, మ్యూటేషన్ ఉందా, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, సేల్ డీడ్ ఉందా, సేల్ అగ్రిమెంట్ ఉందా, ఇవన్నీ. ప్రాజెక్ట్ ఎలా కంప్లీట్ చేస్తున్నాడు, ఎమ్యూనిటీస్ ఇస్తున్నాడా లేదా, ప్రైసింగ్ బాగుందా లేదా, చుట్టుపక్కల ఏం ప్రైస్ నడుస్తుంది, అంతకుముందు ఉన్న ప్రాజెక్ట్స్ చూడండి, అక్కడ ఉన్న బయర్స్ని అడగండి హ్యాపీగా ఉన్నారా లేదా, ఇవన్నీ అనాలిసిస్ చాలామంది చేసుకోలేదు.
ఓకే. ఓకే.
బెస్ట్ సొల్యూషన్ మాలాంటి అడ్వైస్ అప్రోచ్ అయితే we will give you a clear cut rate. Last ఐదు సంవత్సరాలు ఎంత పెరిగింది, నెక్స్ట్ రాబోయే ఐదు సంవత్సరాలు ఎంత పెరుగుతుంది, రెండూ చెప్తాం.
ఓకే.
ఈ క్లారిటీ ఉంటే మనకి డెఫినెట్గా you will have a good deal.
Right. Thank you sir. Thanks for time.